సంక్రాంతికి వస్తున్నాం ఈవెంట్లో రష్మితో డ్యాన్స్ ఎందుకు చేశావంటూ సుధీర్ పై ఫైర్ అవుతూ ఉన్నారట రాంప్రసాద్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రామ్ చరణ్ అదేవిధంగా సుధీర్ ఇద్దరి క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి. ఇద్దరు ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఒకరి అభిప్రాయాలు ఒకరికి తెలుసు కాబట్టి సుధీర్ అంటే రామ్ ప్రసాద్కి చాలా చాలా ఇష్టం. సుధీర్ ఏ పని చేసినా కరెక్టే చేస్తాడు, నలుగురిలో పడే విధంగా చేయడు అనే నమ్మకం రాంప్రసాద్కి చాలా చాలా ఉంటుంది. కానీ మరి సుధీర్ చేసిన పనికి ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారని చెప్పాలి. సంక్రాంతికి వస్తున్న ఈవెంట్లో సుధీర్ రష్మిలు ఇద్దరు అందరు యాంకరింగ్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి యాంకరింగ్ చేసేవారు ఓన్లీ యాంకరింగ్లోనే ఉంటే బాగుండేది, కానీ డ్యాన్స్ వైపు వెళ్ళడం అందరినీ కూడా బాధ పెట్టిందని చెప్పాలి. అందులో ముఖ్యంగా రామ్ ప్రసాద్ని బాధ పెట్టిరని చెప్పాలి. ఇద్దరు కలిసి స్టేజ్ పైన డ్యాన్స్ చేయడంతో మరి సుధీర్ అలా చేయడం రాంప్రసాద్కి ఏమాత్రమూ నచ్చలేదు. ఇక ఎందుకు మరి రష్మితో అలా డ్యాన్స్ చేసావంటూ సుధీర్పై కోపడ్డారట రాంప్రసాద్. ఇద్దరు చాలా క్లోజ్గా ఉంటారు కాబట్టి ఎవరైనా ఫ్రెండ్స్ మరి ఇద్దరు ఒకటైతే ఒకరు చేసిన పని ఇంకొకరు నచ్చకపోతే ఖచ్చితంగా మాట్లాడతారు కాబట్టి ఈ నేపథ్యంలో సుధీర్ చేసిన పనికి రాంప్రసాద్ చాలా ఫీల్ అయి తనపై కోపడ్డట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.